Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం గుమగుమలాడే ఎగ్ కోర్మా ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. సండే అంటే చికెన్లు మటన్లు కాకుండా ఇలా అప్పుడప్పుడు ఎగ్ కోర్మా, ఎగ్స్తో రెసిపీస్ కూడా చేసుకుందాం. నచ్చితే ఒక లైక్ వేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ట్రై చేయండి ఒకసారి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎలాంటి మసాలాలు యూజ్ చేయకుండా సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే ఎగ్ కోర్మా. ముందుగా ఒక 10, మీకు ఎన్ని కావాలంటే 10 ఎగ్స్ ఉడకబెట్టుకొని ఇలా ఫోక్తో కానీ చిన్న నైఫ్తో కానీ కాట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసి ఎగ్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ అన్నీ ఫ్రై చేసుకొని అన్నీ తీసి పక్కకు పెట్టుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, డెఫినెట్గా ట్రై చేయండి ఒకసారి. ఇలా ఎగ్స్ అన్నీ ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ తీసి ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 to 4 table spoon oil వేసుకొని ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని, మనకి బ్రౌన్ ఆనియన్స్ కావాలి ఫస్ట్. సో ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆనియన్స్ అన్నీ కొద్దిగా చల్లారే వరకు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ చల్లారిన తర్వాత ఇప్పుడే స్టవ్ ఆన్ చేయొద్దు. అదే ప్యాన్లో ఇప్పుడు మనము పక్కకు పెట్టుకున్న ఆనియన్స్ చల్లారిపోయినాయి కదా, ఇప్పుడు వాటిని అన్నీ కొద్దిగా క్రష్ చేసుకొని మళ్ళీ అదే కడాయిలో వేసుకొని దాంట్లో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్రష్ చేసిన ఆనియన్స్లో ముందుగా ఒక కప్పు పెరుగు, ఆ తర్వాత షాజీరా, ఇలాచీ, లవంగ, దాల్చిని, ఒక చిన్న స్టార్ అనాస పువ్వు, ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ అయితే ఆన్ చేయొద్దు ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇవన్నీ వేసి మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ధనియా పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి, గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ అన్నీ వేసేసి మసాలా అంతా బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా ఎగ్స్కి మనం ముందుగానే ఫోక్తోని యాడ్ చేసుకున్నాం కదా, ఎగ్స్ మసాలా అంతా లోపలికి వెళ్తుంది బాగా. ఇలా అన్నీ వేసి కప్పుకున్న క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు ఒక చిన్న గరం మసాలా అండి, అది ఒక జాజికాయ, చిన్న జాజికాయ, జాపత్రి, దాల్చిని, ఇలాచీ, ఇవి 4 వేసి క్రష్ చేసుకోవాలి మెత్తగా. మెత్తగా అంటే కొద్దిగా దంచుకోవాలన్నమాట, మిక్సీలో కానీ లేకపోతే ఇలా దేంట్లో అయినా దంచుకొని చూద్దాం. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు వాటర్ కన్సిస్టెన్సీ మనకి కూర్మా అంటే కొంచెం థిక్గానే ఉంటుంది కాబట్టి మీకు వాటర్ అడ్జస్ట్ చేసుకోండి చూసి. ఇలా అంతా కలుపుకొని మూత పెట్టుకోండి. మళ్ళీ చాలా సింపుల్గా అయిపోతుంది ఫ్రెండ్స్. మనం ఏం మసాలాలు హెవీగా యాడ్ చేయలేదు ఇందులో. మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే సింపుల్గా ఎగ్ కోర్మా చేసుకున్నాం. కావాలనుకునే వాళ్ళు అందులో కాజు పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా దంచుకున్న గరం మసాలా వేసేసి మళ్ళా సిమ్లో ఒక 2 to 3 minutes పెట్టుకోవాలి. మీకు థిక్నెస్ ఎంత కావాలంటే అంత. చూసారా? ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఎటువంటి మసాలాలు లేకుండా మన ఎగ్ కర్రీ, ఎగ్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి. Please subscribe to my channel. Thank you friends, thank you for watching, thank you for supporting me.